Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one eighty square yards duplex house. ఇది Kapra Municipality లో ఉన్న ఇల్లు. East face duplex east face house. ఇది మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు అండి. Fully gated community. At the same time security point of వ్యూలో కూడా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు ఈ కాలనీలో. మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. కంప్లీట్ కాలనీ మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసింది. One eighty square yards duplex east face house. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, water line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక ప్రైమ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు. మీకు మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి జాన్వీ రియల్ ఎస్టేట్లో. Duplex villas with all dimensions చూపిస్తాను డివైస్ తోటి. ఈ డివైస్ తోటి బెడ్రూమ్ సైజెస్ ఎంత వస్తాయి, పార్కింగ్ సైజ్ ఎంత వస్తుంది, విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. ఇది పార్కింగ్ సింపుల్గా పైకి వెళ్ళిపోతుంది. గ్రనైట్ వచ్చింది. పార్కింగ్లో మొత్తం గ్రనైటే వేశారు. కాస్ట్లీ, మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, కాస్ట్లీ హౌసెస్లో this is one of the best house. East face duplex చాలామంది వాంటెడ్లీ అడుగుతున్నారు కదా, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఫస్ట్ మనం పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చెక్ చేద్దాం. Eighteen point five zero five, the same time eighteen point three nine zero. దీంట్లో ఒక్క సుడాన్ వెహికల్ పెట్టుకోగా ఒక దగ్గర దగ్గర ఐదారు బైక్స్ పెట్టుకునేంత స్పేస్ ఉన్న ఏరియా. గేట్ పిల్లర్ చూడండి, గ్రనైట్ వచ్చింది. At the same time tiles వచ్చేసాయి. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఏరియాలో, ఫ్రంట్ ఏరియాలో, ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ కూడా టైల్స్ ఇచ్చారండి. ప్రతి ఒక్క మెటీరియల్ కాస్ట్లీ మెటీరియల్ వాడారు. ఇక్కడ అక్కడ అని కాదు, ప్రతి ఏరియాలో. ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ ఈ ఏరియాలో వాటర్ సంప్, వాటర్ సంప్ పెద్దదండి, ఫైవ్ థౌజండ్ లీటర్స్ వస్తుంది వాటర్ సంప్. సో ఈ టైల్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. టైల్స్ చూడండి, లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండ్ వాడుతున్నారు బిల్డర్స్, చాలా బాగా వచ్చింది. డోర్ చూడండి, ఎక్సలెంట్ ఉంది కదా, complete teak wood, original teak wood door. Fall ceiling, gypsum board of fall ceiling అండి ఇది.
చాలా పెద్ద హాల్, మెయిన్ హాల్ వచ్చేటప్పుడు చాలా పెద్దది. దీంట్లో వెట్టిఫైడ్ టైల్స్ వచ్చేసాయి. అండ్ డోర్ వచ్చేటప్పటికి చెప్పాను కదండి, complete teak wood with carving, vitrified tiles. So first of all main hall యొక్క పొడవు వెడల్పు చూద్దాం. Twenty nine point three seven five, at the same time fourteen point four six zero. So U P V C window, sliding window, ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. అట్ the same time చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. యూపీవీసీ విండోలో చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు చూడండి. రెండు విండోస్ వచ్చాయి హాల్లో. And this is the T V area. So dining area చూద్దాం ఒక్కసారి. సూపర్గా వచ్చిన డైనింగ్ ఏరియా, చాలా పెద్ద డైనింగ్ ఏరియా, చాలా స్పేస్ ఉందండి డైనింగ్ ఏరియాలో. సో డైనింగ్ ఏరియా పెద్ద టేబుల్ వచ్చేస్తుంది, eleven point eight five zero, at the same time ten point nine one five. చాలా పెద్ద టేబుల్ వేసుకునేంత డైనింగ్ టేబుల్ వేసుకునేంత స్పేస్. సో ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. సో ఇది కట్ చేస్తారు, వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇక్కడ వస్తుంది, అందుకని ఇక్కడ టైల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చేసింది. సో కిచెన్ చూడండి, చాలా పెద్ద కిచెన్, ఓపెన్ కిచెన్, చాలా పెద్దది. గ్రానైట్ స్టోన్ వచ్చింది. పైన మొత్తం మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు కింద. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దామా. Eleven point eight two five, eleven point nine zero five. So wash basin, modular kitchen చేసుకునే మొత్తం షెల్ఫ్స్, పైన సజ్జలాగా ఇచ్చారు కిచెన్లో చాలా షెల్ఫ్స్. సో ఇక్కడ చూడండి, వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు, water purifier and exhauster point, power points. So ఇక్కడ డోర్కి, సో డోర్స్ ఇక్కడి నుంచి మళ్ళీ నేను ఫస్ట్లో వాష్ ఏరియా చూపించాను కదా, సో ఈ ఏరియాలో ఉన్న వాష్ ఏరియా. సో మళ్ళీ డైనింగ్లోకి వచ్చాను, at the same time hall. So ఇక్కడ ఒక బెడ్రూమ్. సో ఇది ఇప్పుడు ప్రతి ఏరియాలో ఇది మొత్తం టేక్ వుడ్ ఏనండి, కంప్లీట్ టేక్ వుడ్.
సో డోర్ ప్యాటర్న్ చూడండి మళ్ళీ. ఈ డోర్స్ అన్నీ కావాలని వీళ్ళు దగ్గర నుంచి చేయించిన డోర్స్ అండి. ఇవి బయట నుంచి తీసుకొచ్చి కొన్ని ఫిట్టింగ్ చేసిన డోర్స్ కాదు. దీని గేజ్ చాలా బాగుంది యాక్చువల్గా. So six by nine cot వేసుకునేంత bedroom, చాలా పెద్ద bedroom. Thirteen point three five zero at the same time fourteen point four eight five. చాలా చాలా స్పేస్. ఇక్కడ చూడండి, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్ లాగా ఇక్కడ పైన సజ్జలాగా ఇచ్చేసారు. At the same time fall ceiling designs కూడా వండర్ఫుల్గా వచ్చేసాయి. సో డ్రెస్సింగ్ ఏరియా, సో ఇక్కడ వాష్ రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ నేను చూపిస్తున్నాను. వాష్రూమ్లో పై వరకు టైల్స్ వచ్చేసాయి, డిజైన్ బాగుంది. అండ్ టబ్ వేసుకోవచ్చండి, చాలా పెద్ద వాష్రూమ్ వచ్చింది, టబ్ వేసుకునేంత washroom. So ground floor house and steps ఇక్కడ చూడండి, గ్లాస్ ఆల్రెడీ పెట్టేశారు స్టెప్స్ పక్కన. స్టెప్స్కి మొత్తం గ్రానైటే వచ్చింది. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ విండో వచ్చింది. అండ్ ఇక్కడ మొత్తం స్టెప్స్ గ్రానైటే వచ్చేసింది. నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, మళ్ళీ యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ ఇచ్చారు అండ్ ఇక్కడ ఇచ్చారు. మంచి హాల్, సఫిషియంట్ హాల్ వచ్చింది. Thirteen point three eight five, twenty point one three zero, చాలా పెద్ద హాల్. సో మళ్ళీ పైకి వెళ్ళడానికి స్టెప్స్ నేను తర్వాత చూపిస్తాను. అట్ the same time ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ వచ్చింది. చాలా పెద్ద పూజా రూమ్ అండి, పూజా రూమ్ చాలా పెద్దది. అట్ the same time ఇక్కడ first bedroom, this is the first bedroom. దీంట్లో ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు. చూడండి, దీని సైజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. Twelve point four double five, eighteen point seven zero five, twelve by twelve cots వేసుకోవచ్చు, అంత పెద్ద కాట్స్. యూపీవీసీ విండోస్ రెండు వచ్చేసాయి. చాలా పెద్ద బెడ్రూమ్. ఇక్కడి నుంచి మళ్ళీ ఈ ఏరియాలో మళ్ళీ డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు ఇక్కడ సపరేట్గా. అండ్ వాష్రూమ్, ప్రతి వాష్రూమ్లో టబ్ వేసుకోవచ్చండి, అంత పెద్ద వాష్రూమ్స్. వాష్రూమ్స్ కూడా బయట ఉండేది ఇది టేక్ వుడ్ అండి, టేక్ వుడ్ దర్వాజాలు, కంప్లీట్ టేక్ వుడ్ దర్వాజాలే మొత్తం.
సో ఇక్కడి నుంచి మళ్ళీ ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్. యాక్చువల్గా ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా ఉంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా లేదు, అంత పెద్ద సైజ్ ఉంది. సో ఒక్కసారి చూడండి, fifteen point four one five, thirteen point nine nine five. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్స్. దీంట్లో చూడండి వెంటిలేషన్ పర్పస్ విండోస్ ఇచ్చారు, U P V C windows and fall ceiling designs ఎక్సలెంట్గా ఇచ్చారు. సో ఒక మంచి కాస్ట్లీ హౌస్ అండి, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది ఇల్లు. మళ్ళీ ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా, ప్రతి చోట dressing area with washroom. Washroom చూడండి, మళ్ళీ వండర్ఫుల్ వాష్రూమ్, అన్నీ అటాచ్డ్ వాష్రూమ్సే. వాష్రూమ్స్ చాలా బాగా వచ్చాయి. అండ్ ఇక్కడ బాల్కనీలోకి ఎంటర్ అవ్వడానికి ఇక్కడ గ్లాస్ గ్లాస్ డోర్ ఇచ్చారు, యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఇక్కడ బాల్కనీలోకి ఎంటర్ అవ్వచ్చు. సో కాలనీ చూపిస్తున్నాను మీకు మళ్ళీ నేను. మంచి piece of locality colony, superb colony అండి. సో పైకి స్టెప్స్ తీసుకుంటున్నాను, పైన ఒక సింగిల్ రూమ్ ఉందని చెప్పాను కదా, సో అది కూడా చూసేద్దాం ఒకటిసారి. ఇది కూడా బయట కాదండి, లోపలే వచ్చింది చూడండి. సో ఈ డో ఈ ఏరియాలో అంటే ఫోర్ బెడ్రూమ్ హౌస్ అనమాట ఇది. పెంట్ హౌస్ లాగా ఫోర్ బెడ్రూమ్ హౌస్ ఇది. మళ్ళీ సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు దీంట్లో, లేకపోతే ఒక గెస్ట్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. Twelve point four nine five, thirteen point five nine zero. So ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఇంకొక రూమ్ మనకు సపరేట్గా, dressing area and wash. So ఇక్కడి నుంచి బయటకు వెళ్తే ఏం వస్తుందో చూద్దాం ఒక్కసారి. సో బయట మళ్ళీ వాష్ ఏరియా, పైకి వెళ్ళడానికి ఓవర్ హెడ్ ట్యాంక్స్ పైన ఉంటాయి, ఇక్కడ స్టెప్స్ ఇచ్చేసారు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి తొంభై లక్షలండి. Thank you అండి, thank you very much.